ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని యాభై ఐదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాలలో లక్ష్మీదేవి సముద్రుని యందు ప్రకటమవటము, ఇంద్రుడు మహాలక్ష్మిని ధ్యానించి స్తుతించటము, మరలా అధికారమును పొందటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, తరువాత ఇంద్రుడు భగవంతుడకు శ్రీహరిని ధ్యానించాడు. బృహస్పతిని ముందుంచుకొని సకల దేవతలతో కూడి బ్రహ్మ సభకు బయలుదేరాడు. వారు శీఘ్రముగానే అక్కడకు చేరుకున్నారు. అందరికీ బ్రహ్మ దర్శనము కలిగింది. ఇంద్రుడు బృహస్పతితో సహా సకల దేవతలు ఆ స్వామి చరణములకు నమస్కరించారు. తరువాత దేవగురువగు బృహస్పతి బ్రహ్మదేవునకు సకల వృత్తాంతమును చెప్పి వినిపించాడు. అతని మాటలను విని బ్రహ్మ నవ్వాడు. దేవేంద్రునితో ఇట్లా అంటున్నాడు, వత్స, నీవు నా వంశములోని వాడివి. నీకు ఉత్తమ బుద్ధి ప్రాప్తిస్తుంది. నాకు ప్రపౌత్రుడవు. బృహస్పతి నీకు గురువు, సకల దేవతలకు స్వామివి, ఎంతో పరాక్రమవంతుడవు. విష్ణు భక్తుడగు దక్ష ప్రజాపతి నీకు పితామహుడు. నీ మూడు కులములు పరమ పవిత్రములు. నీవు యోగ్యుడవు. నీ యందు అహంకారమెట్లు చోటు చేసుకున్నది? తల్లి పరమ పతివ్రత, తండ్రి శుద్ధస్వరూపుడు, మాతులుడు అంటే మామ, మాతులుడు జితేంద్రియుడు. అట్టి వ్యక్తివి నీవెందుకు అహంకారి వగుదువు? తండ్రి, పితామహుడు, గురువు ఈ ముగ్గురు కూడా దోషులైతే వీరి దోషములతో కూడిన పురుషుడు భగవంతుడగు శ్రీహరి ఎడల ద్రోహి అవుతాడు. ఇది నిశ్చితము. సర్వాంతరాత్మ భగవంతుడగు శ్రీహరి సకల ప్రాణుల శరీరములందు విరాజమానుడై ఉంటాడు. ఆ స్వామి దేహము నుండి వెళ్ళిపోయిన క్షణముననే ప్రాణి శవమవుతుంది. ఆయన స్వామి, మనమందరము ఆయన అనుచరులము. ప్రాణుల శరీరమునందలి ఇంద్రియములకు స్వామి మనస్సునై నేనుంటాను. శంకరుడు జ్ఞానరూపమును ధరించి ఉంటాడు. విష్ణువు ప్రాణమునకు అధిష్టాత. దేవి భగవతియగు రాధ ప్రకృతి రూపమున విరాజమానయై ఉంటుంది. బుద్ధిని సాధ్వి దుర్గా రూపమని చెప్పబడుతుంది. నిద్ర, ఆకలి మొదలగునవన్నీ భగవతి ప్రకృతి యొక్క కళలు. ఆమెయే భోగ శరీరమును ధరిస్తుంది. శరీరమునకు స్వామి ఆత్మ. అది శరీరము నుండి వేరై వెడలిపోయినప్పుడు అవన్నీ కూడా వెంటనే దాని వెనువెంటనే వెళ్ళిపోతాయి.
త్రోవలో వరుని వెంట వెళ్ళు పెళ్లివారు అతనిని అనుసరించి వెళ్ళినట్లుగా నేను శివుడు, శేషనాగుడు, విష్ణువు, ధర్ముడు, మహావిరాట్టు, అలాగే మీరందరును ఈ సమస్తమును ఎవరి అంశయో ఎవరి భక్తులమో ఆ భగవంతుడకు శ్రీకృష్ణుని నిర్మాల్య రూపమైన పుష్పమును నీవు అవమానించావు. భగవంతుడకు శివుడు ఆ పుష్పముతోనే శ్రీహరి చరణ కమలములను పూజిస్తాడు. అదే పుష్పమును సౌభాగ్యవశమున మునివరుడగు దూర్వాసుని కృపతో నీకు లభించింది. కానీ నీవు దానిని గౌరవించలేదు. భగవంతుడగు శ్రీకృష్ణుని చరణ కమలముల నుండి జారిన పుష్పము ఎవరి తల మీద పడుతుందో అతడు భాగ్యశాలి అవుతాడు. సకల దేవతల యందు ప్రముఖుడిగా పరిగణించబడతాడు. అట్టి వానికి మొదటి పూజ లభిస్తుంది. బలశాలియగు దుర్దైవము నిన్ను మోసగించింది. అప్పుడు భగవంతుడగు శ్రీకృష్ణుని నిర్మాల్యమును పరిత్యజించితివన్న రోషముతో భగవతి శ్రీదేవి నిన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీవు నాతోటి బృహస్పతితో కలిసి వైకుంఠమునకు రా. నేను వరమునిచ్చెదను. దాని వలన నీవు అక్కడ లక్ష్మీకాంతుడు భగవంతుడైన శ్రీహరిని సేవించి తప్పక లక్ష్మిని పొందుతావు. నారద, ఈ విధముగా పలికి బ్రహ్మ సకల దేవతలను వెంట తీసుకొని వైకుంఠమునకు వెళ్ళాడు. అక్కడ వారికి పరబ్రహ్మ సనాతన భగవంతుడగు శ్రీహరి దర్శన భాగ్యము కలిగింది. అప్పుడు ఆ స్వామి తేజపుంజమై తన తేజస్సుతోనే ప్రకాశవంతుడై ఉన్నాడు. గ్రీష్మ ఋతువు మధ్యాహ్న సమయమున అసంఖ్యాకులైన సూర్యులు ఒకేసారి ప్రకాశిస్తున్నారా అన్నట్లుగా ఆ ప్రభువు యొక్క శ్రీ విగ్రహము దర్శనమిస్తున్నది. ఆది మధ్యాంతరహితుడు లక్ష్మీకాంతుడు భగవంతుడైన శ్రీహరి విరాజమానుడై ఉన్నాడు. ఆయన శాంతస్వరూపము ఆనందప్రదమై ఉన్నది. ఆ స్వామి చతుర్భుజుడైన తన పార్షదులతో భగవతి సరస్వతితో కూడి ఉన్నాడు. నాలుగు వేదములతో కూడి భగవతి గంగ తన భక్తిని వెలిబుచ్చుతూ ఆ స్వామి చెంత శోభాయమానయై ఉన్నది. ఆమెను చూసి బ్రహ్మ శిష్యులైన సకల దేవతలు తలలు వంచి నమస్కరించారు. ఆమె ప్రతి అంగమునందు భక్తి వినయములు ఉట్టిపడుతున్నట్లు ఉన్నాయి. కనుల నీరు నింపుకొని వారు పరమప్రభువు భగవంతుడకు శ్రీహరిని స్తుతింపసాగారు. స్వయముగా బ్రహ్మ చేతులు జోడించి భగవంతునితో సకల వృత్తాంతమును చెప్పి వినిపించాడు. దేవతలందరూ తమ అధికారమును పోగొట్టుకొని రోదిస్తూ ఉన్నారు. ఈ విపత్తు వారి హృదయములందు చోటు చేసుకొని కలిచివేస్తూ ఉన్నది. భయము వలన వారిలో కలిగిన అలజడికి హద్దు లేకుండా ఉన్నది. వారి శరీరముల మీద రత్నములు కానీ ఆభరణములు కానీ లేవు. వారు వాహనరహితులై ఉన్నారు. వారి ముఖములన్నీ వాడిపోయి ఉన్నాయి. లక్ష్మీదేవి మొదటనే వారిని వదిలిపెట్టింది. తేజోవిహీనులై భయగ్రస్తులై ఉన్నారు. ఏమి చేయుటకును వారిలో శక్తి లేదు. దేవతలు అట్టి దీనదశను శ్రీహరి చూసి వారి భయమును తొలగించటానికి వారితో ఇట్లా చెప్తున్నాడు. భగవంతుడగు శ్రీహరి చెప్తున్నాడు, బ్రహ్మదేవా, దేవతలారా, భయపడకండి. నేనుండగా మీకు భయమెందులకు? సకల ఐశ్వర్యములను వృద్ధి పొందించు అచల లక్ష్మిని మీకు ప్రసాదిస్తాను. సమయానుకూలముగా మీకు కొన్ని విషయములను చెప్తాను, వినండి. నా వచనములు హితకరములు, స్వచ్ఛములు, సారభూతములు. వాటి పరిణామము సుఖమును కలిగిస్తుంది. విశ్వమునందలి సకల ప్రాణులు నిరంతరము నా అధీనమున ఉన్నట్లే నేను కూడా భక్తాధీనుడనై ఉంటాను. నేను స్వేచ్ఛగా ఎప్పుడునూ ఏ కొంచెమైనా చెయ్యలేను. నా భక్తులు సదా నా భజన చింతనలయందు లగ్నమై ఉంటారు. వారు నిరంకుశులు. వారు ఎవరి మీదనైనా కినుక వహించినచో అట్టివారి ఇంట లక్ష్మీ సహితుడనగు నేను నిలువలేను. ఇది పూర్తిగా నిశ్చితము. మునివరుడగు దూర్వాసుడు మహానుభావుడైన శంకరుని అంశ. అతడు పరమ వైష్ణవుడు. అతని హృదయమునందు నా ఎడల తరగని శ్రద్ధ ఉంటుంది. అతడు నీకు శాపమిచ్చాడు. అందువలన మీ గృహములను వదిలి లక్ష్మీ సహితుడనైన నేను వచ్చేశాను. శంఖములు పూరించని చోట, తులసి నివసించని చోట, శంకరుని పూజించని చోట, బ్రాహ్మణునకు భోజనము పెట్టని చోట లక్ష్మి ఉండదు. బ్రహ్మదేవ, దేవతలారా, నా భక్తులను నిందించినచో మహాలక్ష్మికి అపారమైన కోపము వస్తుంది. ఆమె స్థలమును వీడి వెళ్ళిపోతుంది. నన్ను ఉపాసించని చోటు నుండి ఏకాదశి జన్మాష్టమి దినములందు అన్నమును తిను మూర్ఘుని ఇంటి నుండి లక్ష్మి వైదొలుగుతుంది. నా నామమును తన కన్యను విక్రయించువాని, అతిథికి భోజనము పెట్టని వాని ఇంటి నుండి నా ప్రియురాలగు లక్ష్మి వేరొక చోటకి వెళ్ళిపోతుంది. పుంశ్చలి గర్భము నుండి ఉత్పన్నుడైన బ్రాహ్మణుడు లేక పుంశ్చలికి పతి అయిన వాడు మహాపాపి అని చెప్పబడతాడు. అతని ఇంట లక్ష్మి ఉండదు. ఎద్దులతో దున్ను బ్రాహ్మణుడు ఆ కమలాలయ భగవతి లక్ష్మి యొక్క ప్రేమకు నోచుకోలేడు. వాని ఇంటి నుండి ఆ దేవి వెళ్ళిపోతుంది. కల్మష హృదయుడు, క్రూరుడు, హింసించు నిందించు బ్రాహ్మణుని చేతి జలమును త్రాగటానికి భగవతి లక్ష్మి భయపడుతుంది. కాబట్టి అతని ఇంటి నుండి ఆమె వెళ్ళిపోతుంది. శూద్రులతో యజ్ఞము చేయించువానిని, పిరికివాని వద్ద అన్నమును తినువానిని, ప్రయోజనము లేకుండా తృణమును తుంచువానిని, గోళ్లతో భూమిని గోకువానిని, నిరాశావాది అయిన వానిని, సూర్యోదయమున భుజించువానిని, పగలు నిద్రిస్తూ మైథునము చేయువానిని, సదాచారహీనుని నా ప్రియురాలగు లక్ష్మి పరిత్యజించి వెళ్ళిపోతుంది. అల్పజ్ఞాని అయిన వ్యక్తి తడిసిన పాదములతో లేక నగ్నముగా నిద్రించువాడు, నిరంతరము తలా తోకాలేని మాటలను పలుకుచుండు వాని ఇంటిని వదిలి మహాసాధ్వియగు లక్ష్మి వెళ్ళిపోతుంది. తలకు నూనె పెట్టుకొని దానితో ఇతరుల అంగములను స్పృశించువాడు లేక తన శిరస్సునందలి తైలమును ఇతరులకు అంటించువాడు, ఒడిలో ఉంచుకొని వాద్యములను వాయించువాడు, అట్టివాని ఇంటి నుండి లక్ష్మి అలిగి వెళ్ళిపోతుంది. వ్రతములు, ఉపవాసములు, సంధ్యావందనము చెయ్యకుండా విష్ణు భక్తిహీనుడైన ద్విజుడు అపవిత్రుడవుతాడు. అట్టివాని ఇంటిని పరిత్యజించి నా ప్రియురాలగు లక్ష్మి వెళ్ళిపోతుంది. బ్రాహ్మణుని నిందించువాని, ద్వేషించువాని, సదా జీవహింస చేయువాని, దయారహితుని ఇంటిని జగజ్జననియగు లక్ష్మి విడనాడుతుంది. భగవంతుడగు శ్రీహరి చర్చ జరుగుచోటున, ఆ స్వామి గుణములను కీర్తించు స్థలమున సకల మంగళములకు మంగళమును ప్రసాదించు భగవతి లక్ష్మి నివసిస్తుంది. పితామహ, భగవంతుడగు శ్రీకృష్ణుని ఆ స్వామి భక్తుల యశస్సు గానము చేయుచోటున ఆ స్వామి ప్రాణప్రియురాలగు భగవతి లక్ష్మి సదా విరాజమానయై ఉంటుంది. శంఖములు పూరింపబడు చోటున శంఖము, సాలాగ్రామము, తులసి నివసించు స్థలమున వారిని సేవించి నమస్కరించి ధ్యానించు స్థలమున లక్ష్మి సదా వింజమానయై ఉంటుంది. శివలింగమును పూజించి కీర్తించు చోట, దుర్గా పూజలు కీర్తనలు జరుగు స్థలమున కమలాలయ లక్ష్మి నివసిస్తుంది. బ్రాహ్మణులను సేవించు చోట, వారికి ఉత్తమ పదార్థములను భుజింపచేయు చోట, సకల దేవతార్చన జరుగు స్థలమునందు పద్మముఖి సాధ్వి లక్ష్మి విరాజమానయై ఉంటుంది. మహాలక్ష్మి గురించి నారదుడితో నారాయణుడు ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.